Darsi పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Janasena పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల రెండవ జాబితా ఈ నెల 5వ తేదీ మంగళవారం నాడు పార్టీ అధిష్టానం ప్రకటించే అవకాశాలు మెండుగా ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. జనసేన పార్టీ Darsi టికెట్ను సాధించేందుకు ఇప్పటికే పలువురు ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తుండగా Darsi నియోజకవర్గ జనసేన నాయకుడు, జిల్లా లీగల్ సెల్ కార్యదర్శి లాయర్ వరికూటి నాగరాజు టికెట్ సాధించేందుకై 3 రోజుల నుంచి మంగళగిరి పార్టీ ప్రధాన కార్యాలయం వద్ద ఉంటూ తనదైన శైలిలో గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నట్లుగా వారి సన్నిహితుల నుంచి సమాచారం గుప్పమంటుంది. దర్శికి జనసేన సీటు కేటాయింపు ఉంటుందో లేదో, రెండో జాబితాలో Darsi పేరు ఉంటుందో లేదో ఎదురు చూడాల్సి ఉంది.